Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే నేను ఒక సింపుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే నేను ఎక్కువగా వాడే వంటకి వాడే మట్టి పాత్రలు అలాగే stainless steel పాత్రలని మీకు కూడా ఒకసారి చూపించేద్దామని వీడియో తీసానమాట. అలాగే నేను ఇండస్ వ్యాలీ నుంచి 2 కొత్త ప్రోడక్ట్స్ తీసుకున్నాను, అవి కూడా చూపించేస్తాను, చూసేయండి. నాకైతే మట్టి పాత్రల్లో వండడం చాలా ఇష్టం అన్నమాట. మీలో ఎంతమందికి మట్టి పాత్రల్లో వండడం ఇష్టమో తప్పకుండా కింద కామెంట్ చేసేయండి. అల్యూమినియం పాత్రలు వాడడం తగ్గిస్తే చాలా మంచిదండి. అల్యూమినియం పాత్రలు స్లో పాయిజన్ లాగా అన్నమాట. అప్పట్లో పెద్దవాళ్ళు మట్టి పాత్రలతో పాటు అల్యూమినియం పాత్రలు ఎక్కువగా వాడేవాళ్ళు కదా. ఎందుకంటే అప్పట్లో ఇలా stainless steel అంత అవైలబుల్లో ఉండేవి కాదు, దానికోసం అల్యూమినియం పాత్రలు వాడేవాళ్ళు. ఇప్పుడైతే మనకి ఈ stainless steel పాత్రలు బాగా అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి ఈ stainless steel పాత్రలు వాడడమే మంచిది. తప్పకుండా అయితే ఇవి వాడేకి ట్రై చేయండి. అలాగని అల్యూమినియం పాత్రలు అసలు వాడకూడదు అని కాదు, అవసరాన్ని బట్టి వాడుకోవాలి. మనము ఎక్కువ క్వాంటిటీ చేయాలి అనుకున్నప్పుడు ఈ stainless steel పాత్రలు అలాగే మట్టి పాత్రలు వాడడం కొంచెం కష్టం కదండి, అంటే సైజ్ అంత పెద్దవి దొరకవు కదా. దానికోసం అలాంటప్పుడు అలా అల్యూమినియం పాత్రలు అయితే ఏ సైజులో అయినా దొరుకుతాయి కాబట్టి అల్యూమినియం పాత్రల్లో వాడుకోవచ్చు. అవసరాన్ని బట్టి వాడుకోవడం మంచిది అని చెప్తున్నాను అంతే. stainless steel అలాగే క్యాస్ట్ ఐరన్ అవన్నీ వచ్చేసాయి కదండి ఇప్పుడు బాగా, అవి వాడుకోవడానికి ట్రై చేసేయండి. నేనైతే ఈరోజు సింపుల్గా చెప్పాను కదా, నేనైతే ఇండస్ వ్యాలీ నుంచి తెప్పించిన stainless steel పాత్రలు అలాగే నేను ఎక్కువగా వాడే మట్టి పాత్రలు చూపిస్తున్నాను అనమాట. ఈ ఐరన్ కడాయి ఒకటి తీసుకున్నాను ఇండస్ వ్యాలీ నుంచి. ఇది కూడా కొంచెం ఊరికే ఒకటి తీసుకున్నాను అంతే. నేను తీసుకున్నవి ఇవే ఇండస్ వ్యాలీ నుంచి stainless steel పాత్రలన్నీ ఇవి. ఇక లేట్ చేయకుండా అయితే అన్బాక్సింగ్ వీడియో చూసేద్దాము. నేను తీసుకున్నవి ఇవే, ఈ టూ ప్రోడక్ట్స్ ఇందులో ఉన్నాయన్నమాట. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపించేస్తానులేండి. నేను ఇంతకుముందు ఒక 10 మంత్స్ బ్యాక్ అలా కొంచెం పెద్ద సైజువి తీసుకున్నాను. అవి ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకున్నప్పుడు బాగుంటాయి, కొంచెం తక్కువ ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు అంత పెద్దవి వాడేకి కొంచెం ఎందుకు అన్నట్టు నేను ఈ చిన్న సైజువి ఆర్డర్ చేశానన్నమాట. క్వాంటిటీ తక్కువ చేయాలనుకున్నప్పుడు ఇవి బాగా ఉపయోగపడతాయి. ఒక కడాయి అలాగే ఒకటి బిర్యానీ పాట్ లాగా చిన్నదనమాట. అవే కాదు మనకి నచ్చినవి ఏవైనా చేసేసుకోవచ్చు అందులో. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి రెసిపీని బట్టి వాడుకుంటే సరిపోతుంది. ఇదేమో 2.1 లీటర్ కడాయి. అలాగే ఇది వచ్చేసి బిర్యానీ పాట్ అనమాట. 2 లీటర్స్ది తీసుకున్నాను. నేను ముందు తీసుకున్నది పెద్దదనమాట. ఒక 6-7 మందికి అలా సరిపడా రైస్ వండుకోవచ్చు. అలా పనికొస్తుంది. అలాగే కొంచెం ఎప్పుడైనా తక్కువ క్వాంటిటీ చేయాలనుకున్నప్పుడు ఇవి ఉంటాయి కదా అన్నట్టు ఆర్డర్ చేసేసాను. మీకు ఒకసారి చూపించేస్తానులేండి, చూసేయండి. ఇవి చాలా బాగుంటాయి. నేను ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పాను కదా అవి వాడానని, బాగా నచ్చాయి, దానికోసమే మళ్ళీ తీసుకున్నాను. ఇప్పుడు మీరు తీసుకోవాలి అని చెప్పట్లేదు, నేను వాడేవి ఇవి అని చూపిస్తున్నాను అంతే. చూసారు కదా, ఇక్కడ ఇలా మూత స్టీల్ది వచ్చేసింది అనమాట. స్టీల్ లిడ్ వచ్చిందే తీసుకున్నాను. ఇవి ఫిట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా సపరేట్గా ఇచ్చేసారు. ఈ సైజ్ది అనమాట. ఇది 2 లీటర్స్ది. ఇందులో ఏమైనా కొంచెం తక్కువ క్వాంటిటీ చేయాలనుకుంటే పప్పు, పాయసం అలా ఏదైనా, ఉప్మా అలా ఏదైనా చేసేసుకోవచ్చు. ఏది నచ్చితే అది చేసేసుకోవచ్చు. అలాగే ఇంకోటి చూపించేస్తాను, చూసేయండి. ఇది కడాయి అనమాట. ఏదైనా ఫ్రైస్ చేసుకోవాలనుకున్నప్పుడు, ఏదైనా కొంచెం కర్రీ అయినా సింపుల్గా చేసుకోవాలనుకున్నప్పుడు దేనికైనా వాడుకోవచ్చండి. అలాగే పచ్చళ్ళకి ఏమైనా వేయించుకోవడం కోసం అలా ఉంటాయి కదా, అలాంటి వాటి కోసం అని నేనైతే దానికోసం తీసుకున్నాను. మీకు నచ్చినవి మీరు చేసే రెసిపీని బట్టి మీరు వాడుకున్నా సరిపోతుంది. ఇలా ఇచ్చేసారు. ఇంకా ఇవన్నీ ఫిట్ చేసేసుకోవాలి. నేను తీసుకున్న ఈ 2 ప్రోడక్ట్స్ అయితే కొత్తవి ఇవే. అలాగే నేను ముందు తీసుకున్నాను అని చెప్పాను కదా, కొంచెం పెద్ద సైజువి, అవి కూడా మీకు చూపించేస్తానులేండి. అవి కూడా చూసేసేయండి. చూసారు కదా, ఇవైతే తీసేసుకున్నాను. ఇవైతే చాలా బాగున్నాయండి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు. ఇండస్ వ్యాలీ సైట్కి వెళ్తే మీకు అన్నీ దొరుకుతాయి. ఇక్కడ పెద్ద సైజ్ అని చెప్పాను కదా, ముందు తీసుకున్నది అది ఇదే. ఒక 6-7 మందికి వాడుకోవచ్చు అనమాట. రైస్ వండడానికి సరిపోతుంది. అలాగే ఏదైనా కర్రీ కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకున్నప్పుడు కూడా బాగుంటుంది. తప్పకుండా అయితే ఎవరికైనా నచ్చితే తీసేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది ఇది. బాగా అడుగు పట్టకుండా బాగా మందంగా ఉంటాయి అన్నమాట ఇవి, అందుకోసమే తీసుకున్నాను. ఇదేమో కడాయి, ఫ్రై ఎక్కువ చేయాలనుకున్నప్పుడు, ఏదైనా స్వీట్ అలా ఎక్కువసేపు వేయించే ఉన్నప్పుడు అలా వాడుతూ ఉంటాను దీనినైతే. ఇది వచ్చేసి ఐరన్ కడాయి అనమాట. ఇది తీసేసుకున్నాను. ఇది కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. వాష్ చేసిన తర్వాత తేమ లేకుండా తుడిచేసి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి పెట్టేసుకుంటే బాగుంటుంది. లేదు అంటే తుప్పులాగా పట్టేస్తుంది అనమాట. ఇంకా క్యాస్ట్ ఐరన్ అవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా వాడుకుంటే మంచిది. ఇంకా నేను వాడే మట్టి పాత్రలు కూడా చూపించేస్తాను, చూసేయండి. ఇదైతే నేను పెరుగు తోడు పెట్టడం కోసము, అలాగే సర్వింగ్ బౌల్స్ లాగా కూడా వాడుతూ ఉంటాను. స్ప్రౌట్స్ అలా చేసుకున్నప్పుడు అవి నానబెట్టడానికి, పెసర్లు, శనగలు అవి నానబెడుతూ ఉంటాం కదా, పల్లీలు అవి నానబెట్టడం కోసం కూడా ఎక్కువగా వాడతాను. ఈ బుజ్జి కుండ ఉంది కదా ఇందాక చూపించింది, అది డ్రై ఫ్రూట్స్ నానబెట్టడం కోసము అలా చేస్తూ ఉంటానన్నమాట. ఇదైతే ఇంకా ఇందులో అయితే నేను రైసు, అలాగే రసము, మిక్స్డ్ లీఫీ రైస్ అని నేను ఒక వీడియో చేశాను. అలాంటి రైస్లు, అలాగే ఏమైనా పులావ్లు అలా ఏమైనా కొంచెం తక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు అలా చేసుకోవడం కోసం వాడుతూ ఉంటాను. రసము ఏదైనా అలా చేసుకోవడానికి. ఇది కూడా అంతే. ఇవి రెండు దానికే వాడతాననమాట. రైస్‌లకి అలాగే రసంకి. ఇదైతే ఓన్లీ ఫిష్ కర్రీకే వాడుతూ ఉంటాను. ఈ కడాయి చాలా బావుంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట ఈ పాటు. చూసారు కదా, బాగా వెడల్పుగా బావుంది. దానికోసమే ఇది ఫిష్ కర్రీకి మాత్రమే వాడుతూ ఉంటాను. ఇదొచ్చేసి ఏమైనా రైస్‌లు, పులావ్‌లు చేసుకుంటూ ఉంటాం కదా! వైట్ రైస్ ఎక్కువగా కొంచెం ఎక్కువ క్వాంటిటీ, ఎక్కువ అంటే ఎక్కువ కాదు, మీడియంగా చేయాలనుకున్నప్పుడు ఇందులో ఒక రైస్ కుక్కర్ కప్పు చిన్నది ఉంటది కదండీ! దాంతో ఒక 7 కప్స్ అలా పడతాయి. అలాగే ఇదొచ్చేసి ఎక్కువగా కర్రీస్ చేస్తూ ఉంటాను. అలాగే ఫ్రైస్ చేస్తూ ఉంటాను. పచ్చడికి ఏమైనా వేయించడం కోసం వాడుతూ ఉంటాను. అవైతే ఎక్కువగా ఇందులో చేస్తూ ఉంటాను. నాకైతే ఇది చాలా చాలా ఇష్టం. ఆ ఫిష్ చేసేది ఇది చాలా ఇష్టం అనమాట. ఇంక ఇదొచ్చేసి ఏదైనా ఏమైనా చేసుకున్న తర్వాత చపాతీ అలా పెట్టుకోవడం కోసం, లేదు అంటే ఇది ఉర్లిలాగా కూడా పనికొస్తుందనమాట. మన ఇష్టము, దేనికైనా వాడుకోవచ్చు. అలాగే ఇది రైస్ టిఫిన్స్ అలా తినే ప్లేట్ అనమాట. ఇదైతే ఒకటే తీసుకున్నాను. ఇది తీసుకున్నాను. కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి మట్టి పాత్రలు. మీరు వాడుతున్నానని మీరు కూడా వాడాలని కాదు, మీకు ఎవరికైనా నచ్చితే వాడతారు కదా అన్నట్టు ఊరికే నేను వాడేవి చూపిస్తున్నాను అంటే అంతే. మీరు కూడా ఇవి ఫాలో అవ్వాలి అని నేను చెప్పట్లేదు. నేను వాడేవి చూపించాను అంతే. చూసారు కదండి నేను వాడే మట్టి పాత్రలు అలాగే stainless steel పాత్రలు. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేసేయండి. Thank you for.